Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్రశాంత్ రామకి ఒక చీరనిస్తూ ఈ చీర కట్టుకొని రా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామలక్ష్మి ఆద్యతో ఈ చీర కట్టుకొని రావాలంట అని చెప్పి ఆ చీరను విసిరి కొడుతుంది. దాంతో అప్పుడే అక్కడికి వచ్చిన జానకి ఆ చీరను పట్టుకొని రామ దగ్గరికి వచ్చి, కట్టుకోబోయేవాడు కట్టుకోమని చీర ఇస్తే నువ్వు ఇలా విసిరి కొడుతున్నావంటే చీర మాత్రమే నచ్చలేదా, లేదంటే కట్టుకోబోయేవాడు కూడా నచ్చలేదా అని చెప్పి రామని నిలదీస్తూ ఉంటుంది. చెప్పవే, అలా మౌనంగా ఉంటే ఎలా అంటూ రామ రెండు చెంపలు కూడా జానకి వాయిస్తూ ఉంటుంది. దాంతో ఆద్య పెద్దమ్మ అంటూ రామ ఒకరిని ప్రేమిస్తుందని చెప్పి అంటూ ఉంటే ఎవరి నీ మనసులో ఉంది అంటూ జానకి రామని నిలదీస్తూ ఉంటే అప్పుడు ఆద్య హాకీ కోచ్ని పెద్దమ్మ అంటూ శౌర్యను రామ ప్రేమిస్తున్న విషయం చెప్పేస్తుంది. ఆ తర్వాత ఆద్య జానకితో మీ అందరి సంతోషం కోసం తన మనసులో వేరొకరు ఉన్నా కూడా మీరు బాధపడకూడదని ఈ పెళ్లి చేసుకోవడానికి రామ సిద్ధపడుతుంది పెద్దమ్మ. కానీ ఈ పెళ్లి వల్ల మీరందరూ సంతోషంగా ఉంటారేమో కానీ రామ మాత్రం సంతోషంగా ఉండదు, జీవితాంతం బాధపడుతూనే ఉంటుంది అని చెప్పి ఆద్య అంటూ ఉంటే అప్పుడు జానకి రామలక్ష్మిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. రామలక్ష్మి కూడా జానకిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు శౌర్య ఫోన్లో రామలక్ష్మి ఫోటో చూస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి రామలక్ష్మి ప్రేమ విషయం తెలుసుకున్న జానకి రఘురామ్ని ఒప్పించి వాళ్ళిద్దరి పెళ్లి జరిపిస్తుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.